వరలక్ష్మి వ్రతం అనేది మేము మా ఇంట్లో ఎట్లా చేసుకున్నామని చెప్పేసి ఫుల్ వీడియో అయితే చేశాను. కొత్త వాళ్ళు ఎవరైతే మన ఛానల్లో వీడియో చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. కొ- కొత్త కొత్త వీడియోస్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. అలాగే వీడియోకి అయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. సరే కానీ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఈసారి వరలక్ష్మి వ్రతం అయితే నేను చాలా బాగా చేసుకున్నాను. అసలుకి చేసుకుంటానని చెప్పేసి అసలుకి హోప్ మొత్తం కోల్పోయిన లాస్ట్ మినిట్లో అయితే చేసుకునాల్సి వచ్చింది. అది ఎందుకు ఏంటని చెప్పేసి వీడియోలో చేస్తాను, చెప్తాను. అసలు ఎవరు వీడియోని స్కిప్ చేయకండి అబ్బా. సరే కానీ లాస్ట్ లాస్ట్ ఇయర్ అయితే మేము వరలక్ష్మి వ్రతం అయితే మా ఫ్యామిలీ సమేత కలిసి చాలా చక్కగా చాలా ఘనంగా అయితే చేసుకున్నాము. మేము చేసుకున్న కొన్ని మిస్టేక్ల వల్ల ఇంకా మాకు పూజ ఫలితం అయితే దక్కకపోయిందనమాట. ఈ వరలక్ష్మి వ్రతం అనేది ఎవరు పడితే వాళ్ళు చేసేయకూడదు. అంటే నా ఒపీనియన్ ఏంటంటే చేసేవాళ్ళు చక్కగా చేయాలన్నమాట. ఏవో ఒక చిన్న చిన్న మిస్టేక్లు చేసినా కూడాను వ్రతానికి ఫలితం లేకుండా పోతుందన్నమాట. గట్లనే లాస్ట్ ఇయర్ నేను కూడా చేసి కొన్ని కొన్ని మిస్టేక్ల వల్ల నాకు వ్రతానికి ఫలితం లేకపోయింది. కొంచెం ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వచ్చింది తర్వాత కూడాను. చాలా ఈసారికైతే మా అమ్మ వాళ్ళైతే అసలు ఈ వ్రతం చేయడమే వద్దని చెప్పి చాలా అనుకున్నారు. నేనైతే బ్రతిమలాడుకొని ఇంకా లాస్ట్ మినిట్కి తెల్లవారితే పూజ అన్నమాట. బ్రతిమలాడుకొని ఇంకా మా గోల్ చేసి లాస్ట్ మినిట్కి అయితే ఎట్టో అట్లా ఒప్పించుకొని ఇంకా అప్పటికప్పుడు షాపింగులు చేసి అమ్మవారికి శారీ కానీ మాకు కొత్త బట్టలు కానీ అప్పటికప్పుడు అమ్మ ఇంకా పూజకు కావాల్సిన సామార్ సామాగ్రిలు కానీ పదార్థాలు కానీ ఇంకా నైవేద్యానికి కావాల్సిన సా సామగ్రిలు కానీ అన్నీ అప్పటికప్పుడు తయారు చేసుకున్నాం అన్నమాట. పిండి వంటలు అస్సలకి ఇంట్లో ఏమీ వండలేదన్నమాట. ఎందుకంటే మాకు టైం లేదు కనుక. ఆల్మోస్ట్ అన్నీ ఆర్డర్ పెట్టి ఇంకా అవుట్ సైడ్ నుంచి అప్పటికప్పుడు తెప్పించుకున్నాం అన్నమాట. కొన్ని నైవేద్యాలు మాత్రమే ఇంట్లోనే మా అమ్మ చేసిచ్చింది. ఇంకా అన్ని పిండి వంటలు మొత్తం అవుట్ సైడ్ ఆర్డర్ పెట్టి తెప్పించుకున్నాం అన్నమాట. ఇంకా వాయనం ఇచ్చేటప్పుడైతే వీడియోస్ అస్సలు తీయలేదన్నమాట. ఎందుకంటే ఇక్కడ మాకు వీడియోస్కి ఎవరు అస్సలు సపోర్ట్ చేయట్లేదు. ఇంకా చూస్తేనే మండపడుతున్నారు, ఇంకా వీడియోస్కి సపోర్ట్ ఏం చేస్తారు కానీ ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నేను వీడియోస్కి ఎవరికి తీసుకోలేదు. వాయనం ఇచ్చేటప్పుడు కానీ ఇంకా భోజనం పెట్టేటప్పుడు కానీ ఏ వీడియోస్ అసలు నేను షూట్ చేయలేదన్నమాట, ఎందుకు వచ్చిందని చెప్పేసి. ఇప్పుడు ఒక వీడియో మనం పోస్ట్ చేసామంటే వాళ్ళ పర్మిషన్ ఉండాలి. అంతగా అంతగా నాకు అవసరం లేదు కనుక అసలుకి ఈ వాయనం ఇచ్చేటప్పుడు ఎవరిది వీడియో షూట్ చేయలేదు. ఇంకా అమ్మవారిది ఇంత మాత్రమే మా ఇంటి వాళ్ళ వరకు మాత్రమే వీడియోస్ అయితే తీసుకున్నాను. ఇంకా మా ఇంట్లో పండగ అయితే ఇట్లా చేసుకున్నాము. ఇంకా తర్వాత మూడు రోజులు అయితే ఫస్ట్ టైం అబ్బా మా ఇంట్లో మూడు రోజులు అయితే అమ్మవారిని కూర్చోబెట్టి ఇలా మూడు రోజులు నైవేద్యాలు సమర్పించుకొని పూజ అయితే చాలా బాగా చేసుకున్నాము. ఈసారికైతే అమ్మవారి అనుగ్రహం దక్కింది, పూజను చాలా బాగా జరిగింది. మాకు అసలుకైతే చాలా తృప్తిగా ఉంది. మా అమ్మ వాళ్ళు కూడాను ఇప్పుడు ఈసారికి పూజ చేసి మంచి పని అయిందిలే, అమ్మవారి అనుగ్రహం కూడా దక్కింది, అమ్మవారి అనుగ్రహం ఉంది కనుకని పూజ చేసుకోగలిగావు అమ్మాయి అని చెప్పింది మా అమ్మ కూడాను. చాలా హ్యాపీ అనిపించింది. అసలు చేసుకోలేను అనుకున్నా అనుకున్నాను కొన్ని సమస్యల వల్ల. మొత్తానికి అమ్మ అనుగ్రహం వల్ల పూజ అయితే చాలా చక్కగా చేసుకున్నాను. మూడు రోజులు అయితే అమ్మవారిని ఇంట్లో కూర్చోబెట్టి అలా పూజ చేసుకున్నాను. భలే తృప్తిగా అనిపించింది. పూజ ఫలితం కూడా నాకు దక్కింది అని మనసుకు అనిపించింది. అమ్మవారి అనుగ్రహం ఊరికే రాదబ్బా. చాలా కష్టపడి నీట్గా ప్రశాంతంగా చాలా ఇష్టపడి చేసుకున్నాను. మా ఇంట్లో వాళ్ళు వద్దు అన్న కూడాను చాలా ఇష్టంగా కష్టపడి వాళ్ళ బ్రతిమలాడి చేసుకున్నాను అన్నమాట.
మొత్తానికి అమ్మవారి పూజ ఫలితం కూడా నాకు దక్కిందనిపిస్తుంది. ఎందుకంటే కొన్ని విషయాల వల్ల. ఏం చేద్దాం సర్లే కానీ ఇంతకీ మీరు ఎలా చేసుకున్నది కామెంట్ చేయండి. ఇంతకీ మా అమ్మవారు ఎలా ఉందన్నది కూడాను కామెంట్ చేయండి. అలంకరణ శారీ కట్టడం నాకు అంతగా రాదు, అయినా నాకు వచ్చిన దాంట్లోనే నేను చేశాను అన్నమాట. నాకు అంతగా పెద్దగా అలంకరించడం అస్సలకే రాదన్నమాట. ఇంకా మా మమ్మీకి అయితే ఉనిందే రాదు. నాకు వచ్చిన దాంట్లో ఏంటో యూట్యూబ్లో చూసి అట్లా చూసుకుని అయితే చేసుకున్నాను అన్నమాట. ఇంకా కొన్ని ఏదో నేను పెట్టలేదు అనిపిస్తే మీకు కామెంట్ చేసి చెప్పండి. నాకు తెలిసిన వరకు అన్ని పదార్థాలు అన్నీ ఒక ఐటెం పెట్టి నేను పూజ అయితే చేసుకున్నమాట. ఇంతకీ ప్రసాదాలు అన్నమాట ఇది దేవునికి. ఆరు రకాలైతే మా అమ్మ వండిందన్నమాట. ఇంకా పెరుగన్నం, ఇంకా పులిహోర, ఇంకా పాయసం, ఇంకా పేర్లు నాకు తెలియదు కానీ కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే మా అమ్మ వండిందన్నమాట. ఇలా అయితే మేము వ్రతం అయితే చేసుకున్నాము. ఇంట్లో హాల్ హ్యాపీ అన్నమాట. చాలా బాగా జరిగింది పూజ అయితే. ఇంతకీ మీరు ఎలా చేసుకున్నది కామెంట్ చేయండి. ఇంకా మా ఇంటికి భోజనానికి చాలామంది వచ్చారు కానీ వాళ్ళు అసలుకి వీడియో తీయలేదబ్బా. ఇంకా అసలుకే సపోర్ట్ చేయలేదన్నమాట. ఎవరు వీడియోస్కి సపోర్ట్ చేయరు. కెమెరా ఆన్ చేయగానే వింతగా చూస్తారు, అది నాకు అసలుకే నచ్చదన్నమాట. కెమెరా ఆన్ చేయగానే అసలు మేము ఫోన్ చేతిలో పట్టుకుంటే నీ అమ్మాయి వీడియో తీస్తుంది అన్నట్టుగా చూస్తారు. ఎందుకు వచ్చిన సమానం చెప్పేసి తీయలేదన్నమాట. వీడియోకి లైక్ మర్చిపోద్దు.